Hello hi friends, welcome to my channel Shankar Telugu వ్లాగ్స్కి.
Hello friends, welcome to my channel.
ఈరోజు మేము వెళ్తున్నాము Dandeli ట్రిప్. ఇది నా మొదటి వ్లాగ్. ఇప్పుడైతే నేను ఆటో అయితే బుక్ చేశాను కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి. ఆటో అయితే వచ్చింది, నేను కిందికి అయితే వెళ్తున్నాను. బట్ ఇక్కడ ఆటో అనేది స్టార్ట్ అవ్వటం లేదు పాపం. నేను మళ్ళీ వేరే ఆటో బుక్ చేసుకున్నాను. ఇంకో ఆటో కూడా వచ్చింది. ఈ ఆటో అయితే ఎక్కాను. అతను పాపం మా ఆటో అతనికి హెల్ప్ చేస్తున్నాడు. చూడండి, కాలుతో తోస్తుండు. ఇక్కడైతే మన అల్లుడు అయితే వెయిట్ చేస్తుండు నా కోసం కాచిగూడ. ఫైనల్గా అయితే కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాను. మా వాళ్ళు అయితే సిరిసిల్ల నుండి వాళ్ళు ఎర్లీగా స్టార్ట్ అయ్యి కాచిగూడకు రీచ్ అయిపోయారు వాళ్ళు కూడా. ఇప్పుడైతే మేము ప్లాట్ఫామ్ 2కు వెళ్తున్నాము. మా ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ 2కి వస్తుందని అనౌన్స్ చేశారు. ఇప్పుడైతే మేము ప్లాట్ఫామ్ 2కి వచ్చేసాం. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా కాసేపట్లో ట్రైన్ అయితే రానుంది. ఈ ట్రైన్ వచ్చేసి బెంగళూరు వరకు వెళ్తుంది, లాస్ట్ స్టాప్. కానీ మేము మధ్యలో హుబ్లీ స్టేషన్లో మేము స్టాప్ వరకే బుక్ చేసుకున్నాం. హుబ్లీ నుంచి దండేలికి ప్లాన్ చేసాం. అక్కడ నుంచి మేము రీచ్ అయ్యాక అక్కడ నుంచి సపరేట్ క్యాబా are self drive అలా బుక్ చేసుకొని వెళ్దాం అన్నట్టు ప్లాన్ అనుకున్నాం. ఇక అక్కడికి వెళ్ళాక మేము చూడాలి. ఇప్పుడైతే మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదే మన ట్రైన్. అందరైతే ట్రైన్కి అయితే ఎక్కాము. సీటింగ్ అయితే కూర్చున్నాం ఎవరి ప్లేస్లో వాళ్ళు. సరదాగా అలా గడిపాక లంచ్ టైం అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఫుడ్ అయితే ఇంటి నుంచే క్యారీ చేసాం. Mutton curry, keema fry, bagara rice with boiled eggs fry, chicken biryani. ఇవైతే మేమైతే ఫుడ్ అయితే నాన్ వెజ్ ప్రిఫర్ చేసాము. ఇక అందరికీ కొంచెం నాన్ వెజ్ అయితేనే ఇష్టం అని కొంచెం నాన్ వెజే ప్రిఫర్ చేసుకున్నాం. అందరైతే తినడానికైతే రెడీగా వెయిట్ చేస్తున్నారు. ఇక అందరికీ ప్రతి ఒక్కరికి సర్వ్ చేస్తుండు మా అన్నయ్య. అది క్యారెట్, కీరా కూడా సలాడ్ కూడా తెచ్చుకున్నాం. ఫుడ్ అయితే చాలా టేస్టీగా చాలా బాగుందండి. అందరైతే చాలా హ్యాపీగా అయితే అందరూ అయితే తిన్నారు. ఇక్కడ మా పక్క భోగికే ఏదో ఉందని నేను వెళ్ళి చూశానండి. ఇది మన ట్రైన్లో కిచెన్. ఇది ఇందో ఇక్కడే ఫుడ్ అండి. వీళ్ళు ఇక్కడే ట్రైన్లో సప్లై చేస్తారు. IRCTC మన ఫుడ్ కోర్ట్ రెస్టారెంట్. మా వాడైతే ఒక పాట అయితే పాడుతుండండి. అది ఆ పాట అయితే మరి బాగానే పాడిండు. మరి అది ఎన్ని రోజుల నుంచి నేర్చుకున్నాడో తెలియదు మనకు కూడా. ఇక మీరైతే ఒకసారి వినండి ఎలా ఉందో పాట.
ప్రేమతో నన్ను తడవనించువా. పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకున్నా నిన్నే కోరుతున్నా. అనిత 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 అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా ప్రేమ పైన ఏదో రోజు.
పాట అయితే చాలా బాగానే పాడాడు. మరి ఆ పాట ఎవరి కోసం పాడాడో మనకైతే తెలియదు. ఇప్పుడైతే మాదైతే హుబ్లీ స్టేషన్ అయితే వస్తుందండి. మేమైతే లగేజ్ అయితే అన్ని రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నాం. అయితే మాకు లగేజ్లు అయితే చాలా ఎక్కువ అయిపోయినాయండి. జనాలు ఏమో తక్కువ, లగేజ్లు ఏమో ఎక్కువ అన్నట్టు అయిపోయినాయి. ఎక్కడ చూడండి ముల్లానే కనిపిస్తుంది, మూటనే కనిపిస్తుంది. అన్ని బ్యాగులు అయితే బాగా క్యారీ చేసారు. అందులో అయితే మళ్ళీ ఒకటి రెండు డ్రెస్సులే ఉన్నాయి. అన్ని చూస్తే బ్యాగులు అయితే ఎక్కువ ఉన్నాయి. మేమైతే ఫైనల్గా అయితే దిగడానికి అయితే రెడీ అయిపోతున్నాం. ఇప్పుడైతే మేమైతే దిగేస్తున్నాం, ట్రైన్ దిగేస్తున్నాం. ఒకరు ఇంకొకరు ఒక్కొక్కరు స్టైల్గా ఒకరు దిగుతున్నారు. ఒక ట్రెండ్ అట, ఈ ట్రెండ్ లాగా మేమైతే సింపుల్ గానే దిగాము. మా వాడైతే వాడు దుంకుతుండు మొత్తం. అయితే దిగేసి బయటకైతే మేము వెళ్తున్నామండి. స్టేషన్ బయటకి వెళ్ళడానికి చాలా దూరమే ఉన్నది ప్లాట్ఫామ్కి స్టేషన్ బయటకి. ఇది స్టెప్స్ అయితే వస్తున్నాయండి. స్టెప్స్ అయితే ట్రైన్ బాగుంది, రైల్వే స్టేషన్ కూడా బాగుందండి ఇక్కడ హుబ్లీ స్టేషన్. ఇక ఫైనల్గా అయితే మేము బయటకైతే వెళ్ళడానికి వేలో వెళ్తున్నాం. ఒకరు ఇంకొకరు అన్నట్టు వెళ్ళిపోతున్నారు. లగేజ్లు అయితే చాలా ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక అందరైతే లగేజ్ తోటే కొంచెం ఇబ్బంది పడుతుర్రు. ఇది అయితే వాల్కి ఇక్కడ వీళ్ళు పెయింటింగ్ వేయించి చాలా నీట్గా చాలా అందంగా చూపెట్టారు రైల్వే స్టేషన్ ని. మనమైతే చూస్తున్నాం ఇక్కడ పెయింటింగ్. ఇదైతే రైల్వే స్టేషన్ అయితే బయటకైతే వచ్చాం. ఇక్కడ నుంచి దండేలికి వెళ్ళడానికి చాలా క్యాబ్స్ అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ నుంచే మనం సెల్ఫ్ డ్రైవ్ మాట్లాడుకొని, లేకుంటే ఓన్ క్యాబ్ మాట్లాడుకొని డ్రైవర్తో మాట్లాడుకొని ఇక్కడ నుంచే వెళ్తారంట. ఇక్కడ మేమైతే ఇక్కడ అయితే డిస్కషన్ చేస్తున్నాం మరి ఎలా వెళ్దాం అన్నట్టు. ఇదైతే మేము ఇన్నోవా అయితే కార్ మాట్లాడుకుందాం అని అనుకున్నామండి. ఇన్నోవా కార్ పర్ డే వచ్చేసి 2500 అట. అదైతే ఫైనల్ చేసుకున్నాం. కొంచెం ఓకే బడ్జెట్ అయితే కొంచెం ఓకే అనిపించింది మాకు 2500 పర్ డే అంటే. ఇది దండేలిలో రిసార్ట్లు అయితే ఆన్లైన్లో చూస్తే చాలా ఉన్నాయండి. మాకైతే ఒకటైతే మ్యాంగో మిస్ట్ అనేది కొంచెం నచ్చింది, బడ్జెట్ ఫ్రెండ్లీగా అనిపించింది. సో అదైతే బుక్ చేసుకున్నాం. మ్యాంగో మిస్ట్ అడ్వాన్స్ అతనికి ఇచ్చేసాం. అతను కూడా ఏ నైట్ అయినా పర్లేదు మీరు రండి వచ్చేసేయండి అన్నట్టు మనకు రిసీవింగ్ గానే ఉన్నాడు. ఇన్నోవా కార్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాం. నైట్ అయితే 12 అవుతుంది ఫ్రెండ్స్. ఇది మ్యాంగో మిస్ట్ రిసార్ట్కి వెళ్ళడానికి Dandeli ఇంకొక 1 అవర్ పట్టొచ్చు. ఇది గూగుల్లో చూస్తుంటే 1 అవర్ చూపిస్తుంది.
ఈ లోపైతే మనం ఒక మంచి సాంగ్ విందాం, బ్యూటిఫుల్ సాంగ్.
హరివిల్లై చెలికళ్ళై మెరిసెలే.
మబ్బుల్లోని జాబిల్లే నా చెలి నగుమోమై
మబ్బులు అయితే ఏం లేవు కానీ ఇక్కడైతే మొత్తం చీకటే ఉంది. లారీలు అయితే ఉన్నాయండి, చాలా లారీలు అయితే వెళ్తున్నాయి. ఫైనల్ గా అయితే రీసెట్ అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. లేట్ నైట్ అవ్వడం వల్ల వీడియో అనేది క్లారిటీగా లేదు. రేపు మార్నింగ్ అయితే మీకు క్లారిటీగా అన్ని కవర్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ రిసార్ట్ మొత్తం ఇప్పుడైతే రూమ్కి అయితే వచ్చాను. ఇదైతే రూము, ఒక ఫ్యాన్ అయితే పెట్టారు. ఈ కింద అయితే ఇట్లా ఇటు సైడ్ అయితే మనకు ఒక 4 బెడ్స్ అయితే ఇచ్చారు. ఇదైతే రూమ్ ఫ్రెండ్స్. అటు సైడ్ ఒక balcony. Hi friends, good morning. ఇక్కడైతే మనం దండేలిలోని మ్యాంగో మిస్ట్ రిసార్ట్ లో ఉన్నాం. ఇక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉందో, మంచుతోటి చాలా బాగా ఉంది. ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి mango mist premium jungle resort. వాళ్ళు ఎక్కడైతే ఫోన్ నెంబర్స్ అయితే ఉన్నాయి, మీరు ఏమన్నా ప్లాన్ కనుక ఉంటే మాత్రం ఇక్కడైతే మీరు స్టే చేయొచ్చండి. చాలా బాగుంది లొకేషన్ మాత్రం. ఇది మేము ఇన్నోవా కార్ బుక్ చేసుకున్నది. ఇన్నోవా కార్ కూడా వచ్చేసి పర్ డే 2500 చాలా తక్కువగా ఇచ్చాడు మాకు. మీకు అతని నెంబర్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది లొకేషన్ అయితే మనకి ఇక్కడ ఎంట్రన్స్ మొత్తం ఇలా ఉంది. మొత్తం మంచుతోటి అయితే ఈ విధంగా ఉంది. మార్నింగ్ కాబట్టి మంచుతోటి ఉంది. చాలా చాలా బాగుందండి లొకేషన్. పక్షులతోటి ఆ సౌండ్ మనకైతే చాలా ఆనందంగా అనిపిస్తుందండి ఇక్కడికి వస్తే లొకేషన్. చూడండి ఫ్రెండ్స్, నేచర్ సౌండ్ ఒకసారి వినండి మీరు కూడా. చూసారా ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉందో, పక్షుల సౌండ్, వాతావరణం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడైతే మనకు లొకేషన్ చుట్టూ అంతా అడవి అండి. మొత్తం అడవిలో మనకు ఒక ఓన్లీ వీళ్ళది ఒక రిసార్టే ఉంది అంతే. ఇంకా చుట్టుపక్కల కూడా ఏమీ లేదు అసలు, మొత్తం అడవి. అడవిలో మనకు ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి ఒకసారి. ఇక మనకైతే ఇది రిసార్ట్ వీళ్ళు మెనూ అయితే ఇక్కడ పెట్టారు. ఆ మెనూ ప్రకారం ఏమున్నదో చూద్దాం ఒకసారి. Buffet breakfast, lunch, dinner, fire, jungle walk అట. మార్నింగ్ అయితే జంగల్ వాక్కి తీసుకెళ్తా అని చెప్పాడు. 6 AM to 7:30 AM. Already 6:30 అయిపోతుంది. ఇంకా మా వాళ్ళు అయితే లేవలేరు. వాళ్ళు లేచినప్పుడు ఇక మరి మనకు జంగల్ వాక్ ఉంటుందా మరి ఏందో చూడాలి. ఇక్కడైతే డైనింగ్ ఏరియా ఇచ్చిండు. ఇక్కడే కూర్చొని తినడానికి వాళ్ళు డైనింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇచ్చారు. ఇది మ్యూజిక్ సిస్టమ్ మరి ఆన్ చేస్తే మరి వస్తుందో రాదో కానీ మనకైతే మ్యూజిక్ సిస్టమ్ అయితే పెట్టారు వాళ్ళు.
ఇక్కడ ఇటు సైడ్ అయితే మనకు టేబుల్ టెన్నిస్ ఆడుకోవడానికి బోర్డు అయితే ఉంది. ఇదే టేబుల్ టెన్నిస్ బోర్డ్, చిన్నగా ఉన్నది కాకపోతే. ఇది క్యారమ్ బోర్డు కూడా ఇచ్చారు, ప్రొవైడ్ చేసారు క్యారమ్ బోర్డు కూడా. కైన్స్ ఉన్నాయో లేవో తెలియదు. ఇది మనకు ఇక్కడైతే రైడ్ చేసుకోవడానికి సైకిల్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. 3 సైకిల్స్ అయితే ఉన్నాయి మనకు రైడ్ చేసుకోవడానికి. చాలా బాగుంటది రైడింగ్ కూడా, సైకిల్ రైడింగ్. ఇటు సైడ్ వాష్ ఏరియా, ఇటు సైడ్ ఇది మనకు వాష్ ఏరియా కూడా నీట్గానే చాలానే బాగుంది. ఇక్కడైతే వాలీబాల్ ఆడుకోవడానికి ఇది కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ ఓన్లీ స్టాఫ్ ఎంట్రీ అని పెట్టారు బోర్డు. ఇది కిచెన్ ఏరియా అయి ఉంటది మేబీ. లాకేష్ ఉంది. ఇప్పుడైతే మేము మార్నింగ్ వాక్, జంగల్ వాక్ అయితే స్టార్ట్ అయిపోయాం. అందరం అయితే స్టార్ట్ అయినాం. ఇది అయితే ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో చెప్పలేడు, కానీ అయితే మార్నింగ్ వాక్ అని చెప్పిండు. అయితే వెళ్ళిపోతున్నాం. ఇది మొత్తం చూడండి, మొత్తం అసలు ఏమీ లేదు, మొత్తం చెట్లు, మధ్యలో రోడ్డు అంతే. మిగతాది ఏమన్నట్టు కూడా ఏమొస్తాయో ఏం వెళ్తాయో కూడా మనకి ఏం తెలియదు. మేమైతే వెళ్తున్నాం, కాకపోతే అందరు ఉన్నాం కాబట్టి టెన్షన్ అయితే ఏం లేదు. ఒకరిని ధైర్యం చేసుకొని ఒకరిని అన్నట్టు వెళ్ళిపోకుండా ముందుకు వెళ్ళిపోవడమే. అయితే వెళ్తురు, ముందుకైతే వెళ్ళారు కొంత. ఇక్కడ ఈ అడవిలో అయితే మేము తప్ప, ఒక మా గ్యాంగ్ తప్ప ఇంకా మిగతా వాళ్ళు అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్. మా గ్యాంగ్ అయితే చూపిస్తా. ఇదే మా గ్యాంగ్, మా పుట్టోడు, మొత్తం వీళ్ళే మా గ్యాంగ్ వచ్చేసి. మేము వచ్చిన ట్రిప్ మొత్తం వీళ్ళే గ్యాంగ్. ప్రభాస్ అంటారు.
ఇటు పట్టుకపోతురు ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా జస్ట్ 1 కిలోమీటర్ అని చెప్పారు, ఇంకా పోతూనే ఉన్నాం. ఈ లొకేషన్ చూస్తానేమో ఇక్కడ ఓన్లీ పక్షులు ఆ సౌండ్ తప్ప ఇంకా మరొక ఏమి కూడా మనకు అసలు వినిపిస్తలేదు. ఇక ఎండ కొడుతుంది ఫ్రెండ్స్ మొత్తం. ఇక మార్నింగ్ అయిపోయింది, ఇక ఆఫ్టర్నూన్ అన్నట్టే. ఇక ఫైనల్గా అయితే రీచ్ అయినట్టే అనిపిస్తుంది. మా వాళ్ళంతా ఎగ్జైటింగ్ ఉన్నారు. మరి చూద్దాం కొంచెం మనం వెళ్ళి, మనం కూడా, నేను కొంచెం వెనకాల అయినా స్లో అయినా.
ఇదే అట ఫ్రెండ్స్ లొకేషన్. ఇది ఇక్కడికైతే మనం జంగల్ వాక్ అని చేసుకుంటే అయితే మనం అయితే ఇక్కడికి వచ్చాము. ఈ ఫైనల్ గా చూస్తే మాత్రం జస్ట్ ఒక నదిలాగా అయితే కనిపిస్తుంది. అది దూరం ఉంది, చాలా దూరం ఉంది.
చుట్టూ అయితే చెట్లు, అడవి అయితే అంతే. అక్కడ చూడండి, అది మనకు నదిలాగా ఏదో కనిపిస్తుంది. ఇదే స్పాట్ అట. ఈ స్పాట్ నేనైతే వేరే బైక్ మీద అయితే లిఫ్ట్ తీసుకొని అయితే బ్యాక్ వచ్చేసాను ఫ్రెండ్స్. వాళ్ళైతే నడుచుకుంటూ వస్తారు. ఇక్కడ వచ్చేసరికి అయితే టిఫిన్ అరేంజ్ చేశారు. పోహా అండ్ ఇది ఉప్మా, ఇంకోటి ఇది పూస అంటారు, జస్ట్ ఇలా పూస పెట్టారు. ఇది వచ్చేసి జామ్, ఫ్రూట్ జామ్. ఇది మన బ్రెడ్ తోటి మనకు స్నాక్స్ లాగా ఇట్లా పెట్టారు. జస్ట్ ఇదండి బ్రేక్ఫాస్ట్ అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ మా వాడైతే వచ్చి ఆల్రెడీ తింటుండు వాడు. ఇక వీడైతే అసలు ఫుడ్ తినమంటే అసలు ఒక్కసారి కూడా తినడు. ఫుడ్ అంటే వానికి ఏదో ఇట్లా అనిపిస్తుంది. ఇంకా గేమ్స్లలో ఆడుకుంటే కూడా చాలా గేమ్స్ ఆడుకుంటాడు, ఫుడ్ కాడికి వచ్చేసరికి తినడు. ఇది నేనైతే ఇది వచ్చి ఒకటి తిను అంటే అది ఒకటి తింటుండు ఇట్లా. ఇక దాన్ని ఏదో ఇట్లా ఇష్టం లేకుండా తింటున్నట్టు. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యి మేమైతే Dandeli వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం.
మళ్ళీ ఏం తింటుండు మామయ్య? నాకు ఇయ్యొచ్చు కదా కొంచెంసేపు, నేను డ్రైవ్ చేస్తాను.
వాటర్ ఫాల్స్
అరే, ట్రాఫిక్ లేదు కదా.
ఇక్కడ ఇక్కడ వెళ్ళి డైరెక్ట్ మనం ఎవరం వెళ్ళాలని రీచ్ అయిపోయాం.
ఇటు నుంచోండి. ఆడ పెడితే సెంటర్లో అందరూ వస్తారు.
పార్కింగ్ చేసుకున్నాం. ఇదే మన దాండేలి. ఫైనల్లీ ఆక్వా వుడ్స్ యాక్టివిటీస్ సెంటర్కి అయితే మనం రీచ్ అయిపోయాం Dandeli. ఇక్కడ నుంచి వీళ్ళు మనకు వాటర్ రైడ్స్, వాటర్ గేమ్స్ ఏమైతే మనకు చేయాలనో అవి మనకైతే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. మనము మన కార్ అయితే పార్కింగ్ వెళ్తుంది. ఇక్కడైతే సేఫ్టీ జాకెట్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఇది మనకు లొకేషన్. ఇదైతే ఇదే వాటర్ అండి. ఈ వాటర్లోనే మనకు గేమ్స్ అనేది అరేంజ్ చేస్తారు. అది మనము ఒక్కొక్క గేము మనం మాట్లాడుకునే ఏవైతే గేమ్స్ ఉన్నాయో అవైతే గేమ్స్ వీళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళు మనకు ప్రొవైడ్ చేసిన ఫస్ట్ ఇది ఒక గేమ్ అండి. మనకు ఇందులో వాటర్ పోసి ఇందులో ముగ్గురిని ఎక్కించి ఇందులో ఇది వాటర్ పోస్తూ ఉంటాడు. అది రొటేట్ అవుతూ ఉంటది, కింద స్లిప్ అవుతూ ఉంటది, జారుతూ ఉంటది. చాలా ఎంటర్టైన్మెంట్ గానే ఉంది ఇది కొంచెం. కాకపోతే వాటరే కొంచెం డస్ట్ వాటర్ లాగా ఉన్నాయి. అవి డస్ట్ వాటర్ మన ముఖానికి చల్లుతుండు. అది ఒకటి కొంచెం అది తప్ప ఇక మిగతా అయితే ఫుల్ ఎంటర్టైన్మెంటే అనిపిస్తుంది అండి. చాలా బాగుంది గేమ్. మనం నడుస్తుంటే అది రొటేట్ అవుతూ ఉంటది, కింద పడిపోతాం. అతనేమో మనకు. నేనైతే ఈ రాఫ్టింగ్ ఎక్కాను ఫ్రెండ్స్. ఇది కొంచెం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది మనమే రైడ్ చేస్తాం. అతని వెనకాల గైడియర్ ఉంటాడు, మనకు చెప్తా ఉంటాడు. ఇది మావాడు, వీడు, నేను అందరం ఇక్కడే ఇందులో కూర్చున్నాం. కొంతమంది అటు సైడ్ ఇంకో దాంట్లో షిఫ్ట్ అయిపోయారు. చాలామంది ఉన్నామని రెండు దాంట్లో డివైడ్ చేసారు. అందరు ఇందులో రాలేరు. వీడు మావాడు రానన్నాడు కానీ వాడు వచ్చిండు.
ఈ రివర్ రాఫ్టింగ్ అయితే చాలా ఎగ్జైటింగ్ అనిపించిందండి.
Sir, hello sir, चलाइए उधर भी, ठीक है, कंटिन्यू चलाइए।
ఇప్పుడు ఇందులో మేము రైడ్ చేస్తున్నాం చూడండి ఒకసారి.
चलाओ forward, forward sir, forward, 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 forward चलाइए सर, फॉरवर्ड।
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా కోడలు అయితే కింద పడిపోయింది, ఒకటి కొట్టుకపోతుంది చూడండి ఒకసారి, వెళ్ళిపోతుంది, ఒకటి వెళ్ళిపోతుంది. ఆ గైడర్ ఉండి మళ్ళీ అతను వెళ్ళి అక్కడికి మళ్ళీ వేరే పడవ నుంచి తీసుకొని వచ్చాడు. అది చాలా ఫ్లో వచ్చిందండి మాకు. ఇది మొత్తం అది ఆ ఫ్లోలో మేము అది పడవ అనేది కొంచెం ఇట్లా అయింది సైడ్కు, సో కింద పడిపోయింది. మా వాళ్ళు ఇంకో బ్యాచ్ ఒకటి వెళ్తుర్రు. ఈ రివర్ రాఫ్టింగ్ అయితే చాలా బాగుందండి, మంచిగా అనిపించింది. మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ వాటర్ రైడ్స్ కంపల్సరీ మీరు ఎంజాయ్ చేయండి అండి. ఇందులో రివర్ రాఫ్టింగ్ వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. గైడర్ వచ్చేసి వెనకాల ఉంటాడు, కూర్చుంటాడు, మనకు గైడ్ చేస్తూ ఉంటాడు. అక్కడ వాటర్ ఫాల్స్ అయిపోయినాక అయితే మళ్ళీ రిసార్ట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ రాగానే వాళ్ళైతే లంచ్ ప్రిపేర్ చేశారు రిసార్ట్ వాళ్ళు. చపాతీసును ఒక కర్రీను సాంబార్ టైప్ అలా చేసి మాకైతే ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే ఇక మేమైతే తినడానికైతే రెడీ అయిపోయినాం. చాలా లేట్ అయిపోయింది, ఆకలితోనే ఉన్నాం చాలా. అలా తినేసాక ఈవినింగ్ అయితే గడిచింది ఫ్రెండ్స్. ఒకసారి క్లైమేట్ చూడండి ఈవినింగ్ టైంలో ఎంత బాగుందో. అలా నైట్ టైం అయితే ఫైర్ క్యాంప్ అయితే వాళ్ళు అరేంజ్ చేశారండి. ఫైర్ క్యాంప్ అయితే ఓకే. ఈ క్యాంప్లో వాళ్ళు ఒక ఫిష్ ఫ్రై అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మా 10 మెంబర్స్కి ఒక మనిషికి ఒక ఫిష్ లాగా వాళ్ళు ఫ్రై ఇది ఇచ్చారు. బట్ అంతేం వర్త్ అనిపించలేదు ఆ ఫిష్ ఫ్రై, కాకపోతే టేస్ట్ అయితే ఓకే. నెక్స్ట్ అయితే మేము మురుడేశ్వర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మురుడేశ్వర్లో ఏమేమి చేసామో అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Thanks for watching my channel Shankar Telugu Vlogs. Please subscribe my channel. Bye bye.